శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అత్యంత పరమ పవిత్రమైనటువంటి శ్రావణ సోమవారాలలో నారాయణఖేడ్ చరిత్రలోనే మొదటిసారి సంకల్పం తీసుకొని లోక కళ్యాణార్థం భక్తుల యొక్క సంకల్పం మేరకు 4 శైవక్షేత్రాలలో భస్మహారతిని సంకల్పించినాము. మొదటి 2 సోమవారాల్లో మొదటి సోమవారం కాశీనాథ్ మందిరంలో భస్మహారతి జరిగింది, మీ అందరికీ తెలిసిందే. ఇక రెండవ సోమవారం భక్త మార్కండేయ చంద్రమౌళీశ్వర దేవాలయం నందు ఈ భస్మహారతి జరిగింది. ఈ రెండు భస్మహారతులు ఎంతో కన్నుల విందుగా, ఎంతో గొప్పగా చరిత్రలో నారాయణఖేడ్లో జరుగుతున్నటువంటి ఈ భస్మహారతిలో అశేషమైనటువంటి జనం పాల్గొని ఈ భస్మహారతిలో పాల్గొని తరించినారు. ఇక మూడవ సోమవారం రేపు సాయంత్రం 6 గంటలకు అభయాంజనేయ శివ పంచాయతన దేవాలయం భూమయ్య కాలనీ నారాయణఖేడ్ నందు రేపు సాయంత్రం 6 గంటలకు భక్తుల యొక్క సమక్షంలో వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య రేపు సాయంత్రం 6 గంటలకు భస్మహారతిని నిర్వహించనున్నాం. కావున నారాయణఖేడ్ చరిత్రలో అత్యంత పరమ పవిత్రమైనటువంటి ఈ శ్రావణ మాసం నందు ఖేడ్ చరిత్రలో జరుగుతున్నటువంటి ఈ భస్మహారతి మూడవ భస్మహారతిలో మీరందరూ పాల్గొని సంపూర్ణమైనటువంటి ఆ పరమేశ్వరుడి కృపకు పాత్రులు కాగలరు. శుభం భవతు. ఓం నమః శివాయ.
Please do subscribe to SKS FLY TV.